Nani నటించిన Ninnu Kori movie వసూళ్ల వర్షం కురిపిస్తోంది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో వసూళ్ల ప్రభంజనం సృష్టిస్తోంది. మామూలుగానే naniకి ఓవర్సీస్లో ఫుల్ మార్కెట్ ఉండగా Ninnu Kori చిత్రంతో దాన్ని మరో లెవెల్కి తీసుకెళ్లింది. గురువారం రాత్రి ప్రదర్శించిన భారీ స్థాయి ప్రీమియర్ల ద్వారా సుమారు మూడు లక్షల ఎనభై మూడు వేల ఎనభై ఒక్క డాలర్స్ని కలెక్ట్ చేసిన ఈ చిత్రం శనివారం రాత్రికి two lakhs thirty seven thousand dollars వసూలు చేసింది. దీంతో శనివారం నాటికి మొత్తం six lakhs twenty thousand dollars రాబట్టింది. ఇక ఆదివారం వసూళ్లను కూడా కలుపుకుంటే మొత్తం ఎనిమిది లక్షల డాలర్లుగా ఉంది. ఇంకా కొన్ని ఏరియాల నుండి వసూళ్ల వివరాలు తెలియాల్సి ఉంది. వాటన్నింటినీ కూడా కలుపుకుంటే మిలియన్ మార్కుకు చేరువయ్యే అవకాశం ఉంది. ఇక ట్రేడ్ వర్గాల లెక్కల ప్రకారం మొదటి వారాంతంలో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా సుమారు ఇరవై ఐదు కోట్ల గ్రాస్ను రాబట్టినట్టు తెలుస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.